ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, దైవజనులకు వందనాలు. దేవుడు మరొకసారి David Paul అన్న గారితో కొన్ని సమాధానాలు తెలుసుకునే భాగ్యాన్ని ఇచ్చినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. విలువైన ఈ సమయంలో ఒక ప్రశ్నను అడిగి సమాధానం తెలుసుకోవాలనుకుంటున్నాను బ్రదర్. చాలామంది సువార్తను ప్రకటిస్తూ ప్రకటించుటలో కూడా పోటీపడి ప్రకటించడంలో ముందుకెళ్తున్నారు. కొంతమంది వీధి కూడికలు నిర్వహించి సువార్తను ప్రకటిస్తున్నారు. మరికొంతమంది మైకు శబ్దాల ద్వారా, కరపత్రికల ద్వారా సువార్తను ప్రకటిస్తున్నారు. మరికొంతమంది సంఘములను స్థాపించుటలో, చర్చీలు నిర్మించుటలో పోటీపడి సువార్తను ప్రకటిస్తూ ముందుకెళ్తున్నారు. అసలు కక్ష చేత సువార్త ప్రకటించవచ్చా? ప్రకటిస్తే ఏమవుతుంది?
సో చాలామంది కక్ష చేత సువార్త ప్రకటించాలి, ఏదైతే మీ కక్ష చేత అయితే మీ మనిషి చేత అయితే మీ సువార్త ప్రకటింపబడుతుంది అనేటువంటి విషయాన్ని వీళ్ళు బోధిస్తుంటారు.
అవును అవును
దీనికి బైబిల్ ఏం చెబుతుంది? మనం లేఖనాలు పరిశోధించినట్లయితే ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం పదహైదు పదిహేడు వచనాల్లో, కొందరు అసూయ చేతను కలహ బుద్ధి చేతను మరికొందరు మంచి బుద్ధి చేతను క్రీస్తును ప్రకటించుచున్నారు. వారైతే నా బంధకములతో నాతో నాకు వారైతే నా బంధకములతో కూడా నాకు శ్రమ తోడు చేయవలనని తలంచుకొని శుద్ధ మనసుతో కాక కక్షతో క్రీస్తును ప్రకటించుచున్నాను. వీరైతే నేను సువార్త పక్షమున వాదించుటకు నియమింపబడినట్లు ఎరిగి ప్రేమతో ప్రకటించుచున్నాను. మీకు అర్థమైంది ఈ లేఖనము? కొందరు అసూయ చేత, కొందరు కలహ బుద్ధి చేతను, మరికొందరును మంచి బుద్ధి చేతను క్రీస్తును ప్రకటించుచున్నారు. వారైతే నా బంధకములతో కూడా నాకు శ్రమ తోడు చేయవలెనని తలంచుకొని తలంచుకొని ప్రకటిస్తున్నారు. వాళ్ళు శుద్ధ మనసుతో కాక కక్షతో క్రీస్తును ప్రకటించుచున్నారు. దీంట్లో ఉన్న అర్థం ఏంటంటే, అందుకే వాళ్ళకు బుర్ర లేని వాడికి బైబిల్ అర్థం కాదు. యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఉపమానం చెప్పినప్పుడు చెవులు గలవాడు వినుగాక అన్నాడు. అంటే వాళ్ళకి అర్థమైంది, చెవులు ఉన్నాయి వినట్లేదు. అందుకని బైబిల్ చదివేటువంటి వాళ్ళు కక్ష చేత అయితేమి మెష చేత అయితేమి సువార్త ప్రకటించాలి. బైబిల్లో లేదు కక్ష చేత సువార్త ప్రకటించు అని బైబిల్లో లేదు. దీన్ని అర్థం చేసుకున్నట్లయితే పౌలు ఏమంటున్నాడంటే, వారైతే నాకు బంధకములతో కూడా నాకు శ్రమ తోడు చేయవలనని తలంచుకొని శుద్ధ మనసుతో కాక ఏంటట కక్షతో క్రీస్తును ప్రకటించుచున్నారు. వీళ్ళు కక్షతోటి అసూయతో క్రీస్తును ప్రకటిస్తున్నారు. ఏంటిది? శుద్ధ మనసుతో కాక. అప్పుడు ఈయనకేం ఎదురవుతున్నాయి? శ్రమలు ఎదురవుతున్నాయి.
శ్రమలు ఎదురవుతున్నాయి
అదే ఈ వ్యక్తికి నా శుద్ధ మనసుతో ప్రేమతో ఈయన ప్రకటిస్తే ఈయనకు శ్రమలు ఎదురుకావు.
కావు.
వీళ్ళు ప్రకటించేది దేంతో ప్రకటిస్తున్నారు క్రీస్తును?
కక్ష చేత
కక్షతోటి, కక్ష చేత ప్రకటిస్తుండ్రు.
ప్రకటి ప్రకటిస్తున్నారు.
కానీ పౌలేమంటున్నంటే నా బంధకములతో కూడా నాకు శ్రమ తోడు చేయాలని. అసలే ఎన్నో బంధించారు, అరెస్ట్ చేస్తే వీళ్ళు కక్ష చేత ప్రకటించటం వల్ల నా బంధకములలో నాకు ఇంకా శ్రమ, అసలే శ్రమలో ఉంటే ఇంకా శ్రమను తోడు చేయవలనని శుద్ధ మనసుతో గాక కక్షతోనూ అసూయతోనూ ప్రకటించుతున్నారు.
శ్రమ ప్రకటిస్తున్నారు.
నాలో కక్ష ఉంది, అసూయ ఉంది, నాకు మంచి మనసు ఎలా ఉంటుంది బ్రదర్?
అవును,
మంచి మనసు కలిగిన వాడు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు కలిగిన వాడు, క్రీస్తు స్వారూప్యంలోనికి మార్చబడిన వాడు, క్రీస్తు శరీరమును ధరించుకున్నటువంటి వ్యక్తి కక్షతో అసూయతో ప్రకటించేది సువార్త కాదు. యేసుక్రీస్తు ప్రభువారిని ఉమ్మి వేసినప్పుడు, కొరడా కొరడాలతో కొట్టేటప్పుడు, దుర్మార్గులారా మీ అంతు చూస్తా, ఆయన కక్ష అసూయతో ప్రకటించలేదు. వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు, తండ్రి వీరిని క్షమించు. ఈయనను ఎవరిని స్తెఫను రాళ్లతో కొట్టేటప్పుడు తండ్రి వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు. పౌలును రాళ్లతో కొట్టేటప్పుడు పౌలు బూతులు తిట్టలేదు, ఒరే ఎదవల్లారా, దుర్మార్గులారా, చాడిస్టులారా అనలేదు, మౌనముగా ఉన్నాడు. సువార్త అనేది కక్షతో ప్రకటించేది కాదు. కక్షతో అంటే ఏ వ్యక్తి కూడా కక్షతో ప్రకటిస్తే మారటానికి అవకాశం లేదు. శుద్ధ మనసుతో ప్రకటించాలి అని బైబిల్ చెబుతుంది. అయితే ఈ బైబిల్ తెలియని అజ్ఞానులు ఏ విధము చేతనైతేమి బ్రదర్, కక్ష చేతనైతేమి, మెష చేతనైతేమి సువార్త ప్రకటింపబడుతుంది అంటే కింద ఉన్నటువంటి పదాలు ఉన్నాయి కొన్ని. పౌలు అంటాడు, సరే ఏ విధమైన చేతనైనను క్రీస్తు ప్రకటింపబడుతున్నాడు, అందుకు నేను సంతోషించుచున్నాను, ఇక ముందును సంతోషించేదను.
సంతోషం.
కానీ ఈ పైన రాయబడినటువంటి విషయాన్ని ఆయన అంటున్నాడు, ఒకడు శుద్ధ మనసు లేకుండా ప్రకటించడం వల్ల నాకు శ్రమల మీద శ్రమలు తోడవుతున్నాయి.
నాకు ఇంకా శ్రమలు తోడైంది.
సో ఇంకొక లేఖనం చూసినట్లయితే పంతొమ్మిదవ వచనంలో, మరియు నేను ఏ విషయంలోనూ సిగ్గుపడక ఎప్పటి వలన ఇప్పుడు పూర్ణ ధైర్యముతో బోధించడం వలన నా బ్రతుకు మూలముగానైనా సరే చావు మూలముగానైనా సరే క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడుచున్నాడు. సో కక్ష చేత ఎవరు సువార్త ప్రకటించడు. నీలో అసూయ ఉంది బ్రదర్. అసూయ, కక్ష, అసూయ ఎవరిలో ఉంటుందంటే రక్షణ లేనటువంటి వాళ్ళు ఉండేది. క్రీస్తు ప్రభు వారి యొక్క స్వరూపంలోనికి మార్చబడినటువంటి వ్యక్తి ఎలా ఉండాలి? చిన్నపిల్లల మనసు కలిగి ఉండాలి, శుద్ధ మనసు కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. అయితే కొన్నిసార్లు వీళ్ళు బెదిరించారు.
ఒక వ్యక్తిని అన్నాడు అననీయను, సున్నము కొట్టిన సమాధి నిన్ను దేవుడు నోటి మీద కొట్టునుగాక అన్నాడు. స్తెఫను కూడా అన్నాడు, ముస్కరులారా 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 మీరు ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు. ఇక్కడ ఈ వీరు వీరికి ఉన్నది శుద్ధ మనసు. దేవుడు వీరికి మంచి మనసు ఇచ్చాడు, వాళ్ళు మార్పు చెందాలని చెప్పినటువంటి మాట. వీళ్ళల్లో కక్ష అసూయ ఉండి ప్రకటించింది కాదు వీళ్ళు అపోస్తులు. అర్థమైందా సోదరా?
అవును అవునండి,
వీళ్ళల్లో కక్ష అసూయ ఉండి ప్రకటించింది కాదు, వాళ్ళు నశించిపోతారనే వేదన బాధను వ్యక్తపరిచారు.
ప్రకటించలేదు. అవును,
ఇంకోటి కూడా పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మూడు పదహైదు పదహారులో, నిర్మలమైన మనస్సాక్షి గల వారే మీలో ఉన్న నిరీక్షణ గురించి మిమ్మల్ని హేతోడుకు ప్రతివానికి సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండుడి. మీ హృదయమందు యేసుక్రీస్తు ప్రభువును ప్రతిష్ఠించే అప్పుడు మీ మీరు దేని విషయమై దుర్మార్గులని దూషింపబడతారో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ మీ సత్ప్రవర్తన మీద మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు. ఇక్కడ ఏమంటున్నాడంటే, మీలో ఉన్న నిరీక్షణ గురించి మిమ్మల్ని హేతువుడుకు ప్రతివానికి ఎలా సమాధానం చెప్పాలా? సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎప్పుడు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండుడి. బైబిల్ ఎక్కడ లేదు కక్షతో ప్రకటించాలని. నన్ను చాలామంది అంటుంటారు, కింద కామెంట్స్ పెడుతుంటారు, ఒరే David Paul నువ్వేంటి అందరినీ తిడుతుంటావు, అందరినీ దూషిస్తుంటావు, కక్ష శాతైనను మెష శాతైనను సువార్త ప్రకటింపబడి ఉన్నదే అంటారు. లేదు, అక్కడ కక్ష శాతను మెష శాతను సువార్త ప్రకటింపబడితే నాకు శ్రమ, వారికి శుద్ధ మనసుతో కాక కక్షతోనే క్రీస్తుని ప్రకటించుచున్నారు. వీరైతే నేను సువార్తను పక్షమున వాదించుటకు నియమింపబడినట్లు ఎరిగి ప్రేమతో ప్రకటించుచున్నాను. ఏమంటున్నాడు పౌలు?
ప్రేమతో
మీరు ప్రకటిస్తుండలా, నేనైతే ప్రేమతో ప్రకటించుచున్నాను.
ప్రేమతో ప్రకటిస్తాను.
అపోస్తుల కార్యం పద్దెనిమిదో అధ్యాయము ఐదారు వచనంలో, సీలయు తీమోతియు మాసిదోనియా నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యము బోధించుట ఆతృత గలవాడై యేసే క్రీస్తుని యూదులకు దృఢముగా సాక్ష్యం ఇచ్చుచుండెను. వారు ఎదురాడి దూషించినప్పుడు అతడు తన వస్త్రములు దులుపుకొని, మీరు మీ మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులని, నేను నిర్దోషినని ఇక మీదట అన్యజనుల ఎదుటకు పోవుదని చెప్పాను. పౌలు చెప్పినప్పుడు వాళ్ళు వినలేదు. వినకుంటే ఆయన వస్త్రాలు ఇలా దులుపుకొని, మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులు, నేను అన్యజనుల ఎదుటకు వెళ్ళుచున్నాను. అందుకే క్రీస్తు ప్రభువారు కూడా చెప్పాడు, మీరు వెళ్ళండి, మీ మాట వినకుంటే, మిమ్మల్ని చేర్చుకోకుంటే మీ దుమ్ము అక్కడ దులిపిరండి, ఆ దుమ్ము సాక్ష్యం చెబుతుంది.
దులిపిరండి.
మీ బంగారం వెండి తుప్పు ఉందే, ఆ తుప్పు సాక్ష్యం చెబుతుందట. ఇది మనం నమ్మాలి. దానికి ఎలా మాటలు వస్తాయి? అది మాటలు వచ్చేది రాంది కాదు. పరిశుద్ధులు ఇచ్చిన కానుకలన్నీ తీసుకొని బ్యాంకులలో పెట్టుకుంటారు.
సాక్ష్యం
నీ ధనము బ్యాంకులలో కూర్చుకొనవద్దు, అక్కడ చిమట కొట్టును, దొంగలు కన్నం వేసి తీసుకెళ్ళును. పరిశుద్ధులు ఇచ్చిన సొమ్ము దేవుని సేవ ఖర్చు పెట్టమంటే వీళ్ళు బ్యాంకులలో దాచుకుంటారా? వీళ్ళ మహానగరంలో ఉన్న మహామాయగాలు ఒక్కొక్కటి అకౌంట్లో వందల కోట్ల రూపాయలు ఉన్నాయి డబ్బులు. బైబిల్ ఏం చెబుతుంది? నీ ధనము బ్యాంకులలో కూర్చుకొనవద్దు. ఇప్పుడు బైబిల్ అబద్ధమా, వీళ్ళ అబద్ధమా? నా అకౌంట్ నెంబర్ ఇస్తా, నా అకౌంట్లో డబ్బులు ఉంటే మీరే తీసుకోండి, నా ఏటీఎం కార్డు ఇస్తా, నా నా బ్యాంక్ బ్యాలెన్స్ మీరు వెళ్ళి తీసుకోండి. ఇంకా ఏం బ్రదర్, ఒకవేళ అక్కడికైనా ఉంటే దానికి తుప్పు పడుతుంది బూజు డబ్బులకు.
రైట్
ఏ అవి తీసుకుంటారు కదా లాకర్లు తీసుకొని, ఆ లాకర్లలో పెట్టుకున్న డబ్బులు దానికి పట్టిన తుప్పు సాక్ష్యం చెబుతుంది. ఇది పరిశుద్ధుల సొమ్ము. పరిశుద్ధులకు ఖర్చు పెట్టుకోకుండా మొఖాల రంగుకు విగ్గుకు బట్టతలకు విగ్గు కొను కొనుక్కొని కులుక్కుంటూ మాట్లాడటానికి కాదవి. ఏం సోదరా వింటున్నారా?
రైట్ వింటున్నా.
అందుకని బైబిల్లో కక్ష చేత సువార్త ప్రకటించమని ఎక్కర్లేదు. కక్ష చేత సువార్త ప్రకటిస్తే శ్రమ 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 అని పౌలు గారు చెప్తున్నారు. కక్ష చేత అసూయ చేత సువార్త ప్రకటించేవాడు ఎవడంటే శుద్ధ మనసు లేనివాడు. హేతు అడుగు ప్రతివానికి నేను సాత్వికముతోనూ భయముతోనూ సమాధానం చెప్పేదను. పౌలు అంటున్నాడు, నేను ప్రేమతో ప్రకటించుతున్నాను.
ప్రేమతో ప్రకటించు.
ఇది సోదర.
రైట్, చాలా సంతోషమయ్య గారు. యేసు ప్రభు వారు కూడా సువార్త పరిచర్యలో ఎక్కడ కూడా కక్షతో ప్రకటించలేదు. అపోస్తుడైన పౌలు కూడా సువార్త ప్రకటించటంలో ఎక్కడ కూడా కక్షతో ప్రకటించలేదు.
అవును,
అంతేకాకుండా తను సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఇతరులు కూడా ప్రకటించినప్పుడు కక్ష చేత ప్రకటించిన వారి యొక్క శ్రమలు పౌలు యొక్క శ్రమలకు ఇంకా తోడైనట్లుగా బాధపడినట్లుగా అక్కడ మనం చూస్తున్నాము.
బాధపడినాను. అవును,
చాలా సంతోషం. ఈ వర్తమానంలో చాలా చక్కటి భావాన్ని నేను తెలుసుకోగలిగి ఉన్నాను. ప్రేమ చేతనే సువార్తను ప్రకటించాలి.
yes,
శుద్ధమైనటువంటి మనసుతోనే సమాధానంతోనే సువార్తను ప్రకటించాలి. సువార్త ప్రకటించుట ద్వారా ఘనత పొందే విధంగా ప్రకటించకూడదు. దేవునికి మహిమ ఘనత వచ్చే విధంగా సువార్త ప్రకటించాలని చాలా చక్కగా బోధించారు. మరోసారి మరి ఈ అవకాశం ద్వారా మేము ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోగలిగినాం. మీకు హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను.
thank you, thank you so much.
Thank you.